ఈ కథ ఉంగరాల తయారుతో మొదలవుతుంది. కొంతమంది రాజులు వాళ్ళ రాజ్యాలు తమ చేయి జారకూడదని, తమ వారసులు శక్తివంతంగా తయారవ్వాలని కొన్ని ప్రత్యేకమైన లోహాలతో, శక్తిగల వజ్రాలతో ఉంగరాలు చేయించి వాటిని ధరిస్తారు. కానీ వీళ్లకు తెలియదు అప్పటికే వీళ్ళకు ఒక యముడు తయారవుతున్నాడని. అతనే సౌరవ్. అతను ఎత్తైన కొండలలో, అగ్నిపర్వతాల మధ్య క్షుద్ర శక్తులతో తన మాయాలు మంత్రాలతో ఒక ఉంగరం తయారు చేస్తాడు. ఈ ఉంగరం శక్తి ముందు ఎవ్వరూ నిలబడలేని విధంగా ఆ ఉంగరం తయారు చేస్తాడు. తన మాయలతో క్రూరమైన సైన్యాన్ని అన్ని రాజ్యాల మీదకు పంపించి ఆక్రమిస్తూ ఉంటాడు. అతనితో గెలవలేక రాజులు తమ రాజ్యాలు వదిలి పారిపోతూ ఉంటారు. అటువంటి సమయంలో ఒక చక్రవర్తి కొంతమంది రాజులను ఏకం చేసి పెద్ద యుద్ధం జరిగేలా చేస్తాడు. యుద్ధంలో సౌరవ్ సైన్యాన్ని ధీటుగా ఎదుర్కొని తుక్కు తుక్కు చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అంతమవుతున్నారు అనుకుంటున్న సమయంలో యుద్ధంలోకి సౌరవ్ దిగుతాడు. సౌరవ్ తన ఉంగరం శక్తితో ఒంటి చేత్తో అందరినీ చెల్లాచెదురు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో చక్రవర్తి సౌరవ్తో యుద్ధానికి స్వయంగా వెళ్తాడు. ఒక్క దెబ్బతో చక్రవర్తిని పక్కకు విసిరేస్తాడు. చక్రవర్తి కొడుకుని చంపడానికి సౌరవ్ వస్తాడు. అతను విరిగిన కత్తితో సౌరవ్ మీద దాడి చేస్తాడు. ఆ కత్తి సరిగ్గా వెళ్ళి ఉంగరం ఉన్న వేలుని నరికేస్తుంది. ఉంగరం సౌరవ్ నుంచి వేరవడంతో తన మాయా సైన్యం ఆవిరై గాలిలో కలిసిపోతుంది. సౌరవ్ దేహం కూడా మాయమై అతని కిరీటం కింద పడిపోతుంది. ఆ తర్వాత చక్రవర్తి కొడుకు ఆ మాయా ఉంగరాన్ని తన మెడలో ధరిస్తాడు.